సెప్టెంబర్ నెలలో సీవీ ఆనంద్ హైదరాబాద్లో ఉన్న సమయంలో సిటీ పోలీసులు అతిపెద్ద సినిమా పైరసీ రాకెట్ గుట్టు రట్టు చేశారు. ఆ సమయంలో తెలుగు చిత్రరంగ ప్రముఖులతో ఓ మీటింగ్ నిర్వహించారు. ఈ సమావేశానికి బాలయ్య తప్ప అగ్ర హీరోలందరూ హాజరయ్యారు. పైరసీకి ఎలా చెక్ పెట్టాలి, టాలీవుడ్ పోలీసుల మధ్య సమన్వయంతో పని చేయడంపై లోతైన చర్చ జరిగింది. ఈ మీటింగ్కు సంబంధించిన వివరాలను సీవీ ఆనంద్ తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. అయితే ఓ నెటిజన్ బాలయ్యను కూడా మీటింగ్కు పిలవండి అంటూ కామెంట్ పెట్టాడు. ఈ కామెంట్కి సీవీ ఆనంద్ తన ఖాతా నుంచి స్మైలీ ఎమోజీ పెట్టారు అప్పట్లో. ఆ ఎమోజీపై బాలయ్య అభిమానులు తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. దీంతో సారీ చెబుతూ మరో ట్వీట్ చేశారు ఆనంద్. స్టార్ హీరో అయిన బాలకృష్ణ గురించి చిన్న ఎమోజీతో సీవీ ఆనంద్ స్పందించడంపై ఫ్యాన్ ఫైర్ అయ్యారు. ఈ వివాదం రెండు నెలలుగా సోషల్ మీడియాలో నలుగుతూనే ఉండగా తాజాగా సీవీ ఆనంద్ క్లారిటీ ఇచ్చారు. తన సోషల్ మీడియా ఖాతాలు చూసే వ్యక్తి తెలియక ఎమోజీని రిప్లైగా పెట్టాడని, అది తన నాలెడ్జ్లో లేకుండా చేసిన పని అని, ఈ విషయాన్ని తాను వెంటనే తెలుసుకోలేకపోయానని క్లారిటీ ఇచ్చారు ఆనంద్. అంతేకాదు, ఈ విషయం తెలిసిన వెంటనే ఆ పోస్ట్ డిలీట్ చేసి పూర్తి వివరాల గురించి వాకపు చేసినట్లు తెలిపారు. బాలకృష్ణతో తనకు ఎన్నో ఏళ్ల సాన్నిహిత్యం ఉన్నందున పర్సనల్ మెసేజ్ ద్వారా సారీ చెప్పినట్టు వెల్లడించారు. తనకు అగ్రనటులు అందరిపై గౌరవం ఉందని చెప్పారు. ఇక ఆ రిప్లై ఇచ్చిన సోషల్ మీడియా హ్యాండ్లర్స్ను తొలగించినట్లుగా ఆయన స్పష్టం చేశారు. ఈ వివాదం ఇక్కడితో ముగించాలని అందరికీ విజ్ఞప్తి కూడా చేశారు సీవీ ఆనంద్.